వైసీపీ అధికారంలోకి వచ్చాక తమపై కేసులు పెట్టిన వారందరికీ వడ్డీతో సహా రిటర్న్ గిఫ్ట్లు ఇస్తామని జగన్ హెచ్చరించారు. ఆ పార్టీ కేంద్ర కార్యాలయంలో మండపేట, మదనపల్లె, గొల్లప్రోలు, పెనుకొండ మండలాల స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో జగన్ సమావేశమయ్యారు. వేధిస్తోన్న వారి పేర్లను కార్యకర్తలు పుస్తకంలో రాసుకోవాలన్నారు. జగన్ 2.0లో కార్యకర్తలు అందరికంటే పై స్థాయిలో ఉంటారన్నారు. మరో నాలుగేళ్ల తర్వాత అధికారం తమదేనని వ్యాఖ్యానించారు.
నేను అడుగుతా ఉన్నా ఈరోజు చంద్రబాబు నాయుడు, మీ వేదికపై నుంచి చెప్పే ధైర్యం ఉందా? మీ కార్యకర్తలను గడప గడప తిప్పే ధైర్యం మీకుందా అని అడుగుతా ఉన్నా. ఇదే చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఏ హామీని నెరవేర్చకుండా సూపర్ 6లు సూపర్ 7లు గాలి కుదిలేసి 143 హామీలను పూర్తిగా పక్కకు వదిలేసి ఎల్లకాలం ఈ ప్రభుత్వం ఇలా సాగదు. జగన్ ఆశపడింది కీర్తి కోసం, అందుకే 2,73,000 కోట్లు బటన్ నొక్కగలిగాడు మీ జగన్. ఈసారి జగన్ 2.0లో మాత్రం కార్యకర్తలు మాత్రం అందరికన్నా పై స్థానంలో ఖచ్చితంగా ఉంటారని మాత్రం చెప్తాను. ప్రతి కార్యకర్తకు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎవడు అన్యాయం చేసినా కానీ మీ అందరికీ చెప్తా ఉన్నా, నేను రెడ్ బుక్ అన్నాను కానీ మీ ఇష్టం వచ్చిన బుక్లో పేరు రాసుకోండి, మీరు ఏ పుస్తకంలో పేరు రాసుకున్నా పర్వాలా, మనం వచ్చిన తర్వాత మాత్రం వడ్డీతో సహా రిటర్న్ గిఫ్ట్లు ఇస్తామని మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నా. చేసిన వాళ్ళు మాత్రమే కాదు, వీళ్ళతో కుట్రలు పన్నుతూ చేయించిన వాళ్ళను కూడా, సప్త సముద్రాల అవతలున్నా కూడా, రిటైర్డ్ అయిపోయి వెళ్ళిపోయినా కూడా అందరినీ తీసుకొస్తాం, చట్టం ముందర నిలబెడతాం.